జూనియర్ ఎన్టీఆర్ను అణగదొక్కాలని చూస్తున్న టీడీపీని అభిమానులు చిత్తు చిత్తుగా ఓడించాలన్నారు Y C P M L A Kodali Nani. Senior N T R, Harikrishna, junior ఎన్టీఆర్లపై తనకు సీఎం జగన్కు అమితమైన ప్రేమ ఉందని చెప్పారు. అందుకే విజయవాడకు ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టామన్నారు. గుడివాడ నియోజకవర్గంలోని గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్తో కొడాలి నాని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో కొడాలి నానికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మద్దతు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులందరూ కష్టపడి గెలిపిస్తే జరిగేది ఏంటి? ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ని తుంగలో తొక్కుతారు. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అధికారం మీద కూర్చోబెడతారు. ఈరోజు ఎన్టీఆర్ అభిమానులు గుండె మీద చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్టీఆర్ అభిమాని అనేవాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకుంటేనే ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి. ఆ పగ్గాలు తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎన్టీఆర్కి రావాలంటే చిత్తు చిత్తుగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులందరూ కష్టపడి గెలిపి.